మన చర్చి పేరు అనర్గళంగా చెప్పాలా? మీ అయ్యగారి పేరు ఏం పేరు? మా అయ్యగారి పేరు అండి. ఒక ఆమె దగ్గరికి ఇలా ఖమ్మం వెళ్ళా నేను. అయ్యా అయ్యగారు మంచి అయ్యగారు, మంచి అయ్యగారు అంటాను అంటే కదా, వావ్ అమ్మ మరి మీ అయ్యగారు పేరు, మా అయ్యగారి పేరు అయ్యగారు అని గొక్కుంటుంది ఇట్లా. ఇదే విచిత్రం. తల్లిని మర్చిపోతారా? తల్లి పేరు మర్చిపోతారా? మర్చిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు. చెప్పండి, యేసయ్యా ఈ మధ్యాహ్న కాలంలో నాతో మాట్లాడబోతున్నాడు. సెకండ్ ఇచ్చుకో ఒకసారి. చెల్లె, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడబోతున్నాడు. అన్నా, అయ్యా మీది మీదేంటి నాకు ఇట్లుంటే కుదరదు. ఆహా, అస్సలు నాకు నాకు నచ్చదు అసలు. ఎందుకో? ఎక్కడికి వచ్చినావు? అంగడికి వచ్చినావా? ఎక్కడికి వచ్చాం మనం? ఎక్కడికి వచ్చాం చెప్పండి. మా ఆవిడ ఫోన్ చేసింది నాకు. ఏమో చేశారు ఓ చెప్పండి రా. మా ఆవిడ ఫోన్ చేసింది, మా అమ్మగారు. హలో అయ్యగారు అన్నది. అయ్యగారు అయ్యగారు మా అమ్మ మా అయ్యగారికి అంటదా అనదా? అమ్మ చెప్పండి రా, అంటదా అనదా? అంటదా అనదా? చూపించు. ఏంది సీరియస్నెస్ ఏంటి? సీరియస్గా ఉన్నాడే మీరు ఏమైనా పెట్టారు అయ్యగారు సీరియస్గా ఉన్నామని? పౌలు గారు అన్నారు, అయ్యా ప్రభువునందు ఆనందించండి. చప్పట్లు కొడతారు ఈ మాటకి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవడాల నోట్లో? ఆ, ఏముండాలా? ఆనందం, ఆనందం, ఆన పాడు కాదు, మన మొక్కలు ఆనందం కనపాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక స్పందనకు ప్రతిస్పందన, అవునా కదా? అన్నట్టుగా చూస్తే అబ్బో ఇదేదో పెద్ద తేడా ఉన్నట్టు, అవునా కదా? హల్లెలూయా. ఆ ఓపెన్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎన్ని గంటలు వాక్యం విందాం చెప్పండి, మీరు ఓపిక, మీ ఇష్టం అంతే. ఆ? మళ్ళా మరి మళ్ళా మీరు ఇట్లా.